BHAAVATH MEDIA news కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు విజ్ఞప్తి. గ్రామ పెద్దలు, కుల పెద్దలు, పోలీసు అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో వేద పండితుల సూచన మేరకు పీర్జాదిగూడ కార్పొరేషన్లో బోనాల పండుగను ఆగస్టు నాలుగో తేదీ ఆషాఢ మాసం చివరి ఆదివారం నిర్వహించుటకు నిర్ణయించడం జరిగింది. కావున పీర్జాదిగూడ కార్పొరేషన్ ప్రజలందరూ ఆనందోత్సాహాల మధ్య అత్యంత భక్తి శ్రద్ధలతో బోనాల పండుగ ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షిస్తూ మీ తుంగతుర్తి రవి, పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
నమస్కారం. నేను మీ తుంగతుర్తి రవి, పీర్జాదిగూడ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మన బోనాల పండుగ ఏ తారీఖు నిర్ణయించారు అనేసి కొంతమంది నన్ను అడగడం జరిగింది. మనము గత రెండు వారాల క్రితం మనం పీర్జాదిగూడ కార్పొరేషన్లో బోనాల తేదీ నిర్ణయించడం జరిగింది. ఆ రోజు పెద్దలు ఇన్స్పెక్టర్ గారు, అలాగే కార్పొరేషన్ కమిషనర్ గారు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారి, తర్వాత కార్పొరేటర్ల సమక్షంలో, అలాగే కాలనీవాసులు, కుల పెద్దలు కూడా పార్టీ నాయకుల సమక్షంలో, అందరి సమక్షంలో నాలుగో తారీఖు మన చివరి ఆషాఢ మాసం చివరి ఆదివారం నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు అందరు కూడా తగిన ఆ గుళ్ళ దగ్గర కూడా ఏర్పాట్లు చేసుకోవాలనేసి ఆ రోజు నిర్ణయించుకున్నారు అందరూ. తర్వాత ఆ రోజు అమావాస్య వస్తుంది కనుక మనం చేసుకోవచ్చా చేసుకో చేసుకోకూడదా అనేసి కొంతమంది పెద్దలు అడిగితే కూడా అక్కడే ఉన్న అర్చకుల్ని అడిగితే ఆదివారం చివరి ఆదివారం అమావాస్య రోజు చేసుకోవచ్చు, మంచి రోజు ఉన్నది, ఎలాంటి ఇబ్బంది లేదు అనేసి చెప్పడం జరిగింది. తర్వాత ఆ డేటుని అందరు కూడా ఆమోదించడం జరిగింది. కొంతమంది ఇరవై ఎనిమిదో తారీఖు ఎల్లుండి రోజు చేసుకుంటాం అనేసి అంటున్నారు. వాళ్ళ నిర్ణయానికి వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతుల ప్రకారం చేసుకున్నా మన పీర్జాదిగూడ కార్పొరేషన్ లో మాత్రం పెద్దలందరూ నిర్ణయించినట్టు ఏదైతే చివరి ఆదివారం ప్రతి ప్రతి ఏటా ఎలా అయితే చేస్తున్నామో ఆ చివరి ఆదివారం అందరం కూడా మంచిగా అంగరంగ వైభవంగా చేసుకొని అమ్మవారి దీవెనలు తీసుకోవాలనేసి కోరుకుంటూ మీ తుంగతుర్తి రవి.